శ్రీ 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 విశ్వకర్మ భగవానుని పురాణము ప్రారంభము. ముందుగా ప్రార్థన. విశ్వకర్మ సమారంభాం విశ్వరూపార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. విశ్వమంగళమాంగళ్య విశ్వవిద్వా వినోదినే విశ్వసంసార బీజాయ నమస్తే విశ్వకర్మణే. విశ్వాయ విశ్వరూపాయ నమస్తే విశ్వమూర్తియే విశ్వమాతా పితా రూపా విశ్వకర్మ నమోస్తుతే. మయం నీలోత్పలాభాషం వేదశాస్త్రప్రకాశకం పురాణజనకం వందే కవిమాధ్యమునీశ్వరం. విశ్వరూపుడు కొంతకాలము ఇంద్ర పురోహితునిగా ఉండేవారు. ఈయన విశ్వకర్మ భగవానుని తనయుడు అయినటువంటి త్వష్టబ్రహ్మ కుమారుడు. ఈయనకు 3 శిరస్సులు కలవు. మహాతపస్వి, అఖండ బ్రహ్మ తేజో విరాజితుడు. అలాగే ప్రపంచము శుభములు శుభములుగా గలవాడు, సమస్త లోక విద్యను వినోదించేవాడు, విశ్వ సంసారమునకు బీజమైనవాడు, విశ్వమయుడు, విశ్వరూపుడు అయినటువంటి విశ్వకారకుడు, విశ్వమునకు తల్లి తండ్రి అయినటువంటి విశ్వకర్మ భగవానునికి నమస్కారము చేయుచున్నాను. అలాగే వేదశాస్త్ర ప్రకాశకుడైనటువంటి పురాణమునకు తండ్రి, ఆది కవి, ఆది ముని, నల్ల కలువ వంటి శరీరము కలవాడు అగు మయబ్రహ్మకు నమస్కారము చేయుచున్నాను. ఈ చిన్ని ప్రయత్నం ఏమిటనగా విశ్వకర్మ పురాణము మనమందరము తెలుసుకుందామనే ఆలోచనతో ఈ యొక్క ప్రయత్నము చేస్తూ ఉన్నాను. ఈ వీడియోను మీ అందరికీ కూడా పంపిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ వీడియోను తిలకించి ఏ విధముగా చేస్తూ ఉన్నాను కాబట్టి మీరందరూ కూడా నన్ను ఆశీర్వదించి మీరు ఈ చిన్ని ప్రయత్నాన్ని సహృదయంతో ఈ విశ్వకర్మ పురాణం ఆలకిస్తారని ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా చిన్న విశ్వకర్మ పురాణం ప్రారంభం చేస్తున్నాను. ఏకదా సువృతో రాజా సుమంతం ప్రత్యభాషత వధ స్వామిన్ కులగురో మహత్యం విశ్వకర్మణః. సువ్రతుడు అనే ఒక మహారాజు తన కులగురువైనటువంటి సుమంతను దగ్గరకు వెళ్ళి ఎదురుగా కూర్చొని రెండు చేతులు జోడించి నమస్కరించి, గురువర్యా, విశ్వకర్మ భగవాను యొక్క మహత్యము గురించి వివరించి తెలపండి అని నమస్కారము చేసి అడుగుచున్నాడు. అటువంటి విషయాన్ని తరువాత వీడియోలో తెలుసుకుందాము. లోకా సమస్త సుఖినో భవంతు.